మళ్ళీ చెప్పాలా నీకు?
Hi friends, welcome to Ram Bull Race YouTube channel. మీరు చూస్తున్నటువంటి జత సోఫీ షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండి. ఈరోజు జరుగుతున్నటువంటి కడప జిల్లా పెళ్లిమర్రి మండలం రేపల్లెలో జరుగుతున్నటువంటి ఓల్డ్ కేటగిరి విభాగానికి రావడం జరిగింది. ఈ గిత్త పేరు వచ్చేసి గణపతి, ఈ గిత్త పేరు వచ్చేసి నంది అన్న. ఓల్డ్ కేటగిరి విభాగం గిత్తలు ఇవి. నంది, గణపతి. పందెం అయితే మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుందని చెప్తున్నారన్న. వర్షం పడింది. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you.